Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Tangedu chettu గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడ అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Tangedu చెట్లు. Tangedu చెట్లలో నేల Tangedu, అలాగే చెట్టు Tangedu అని రెండు రకాలైతే ఉన్నాయి. ప్రస్తుతం మనకి అన్ని చోట్ల కనిపించే నేల Tangedu గురించి అయితే తెలుసుకుందాం. ఈ చెట్లు రెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. అలాగే వీటి ఆకులు వచ్చేసి చింతాకుల్లాగా కొంచెం పెద్దగా ఉంటాయి. అలాగే వీటి పువ్వులు పసుపు పచ్చని బంగారపు రంగులో గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ పువ్వులు సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే కాస్తాయి. వీటి కాయలు వచ్చి సీకకాయల్లాగా సన్నగా పొడవుగా ఉంటాయి. అలాగే వీటి లోపల గింజలు వచ్చి గోధుమ రంగులో ఉంటాయి. ఈ చెట్టు స్వరంగాలు వగరగా ఉంటాయి. వేరులు వేడి చేస్తాయి. ఆకులు, పువ్వులు అలాగే గింజలు చలువ చేస్తాయి. Tangedu చెట్ల గురించి ఈ వీడియోలో అయితే నేను ఫైవ్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి Sugar. Sugar ఉన్నవాళ్ళు తంగేటి పూలను తీసుకొని వాటిని నీడలో ఎండించి పొడి చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయల్ని కూడా తీసుకుని వాటిని కూడా నీడలో ఆరబెట్టి పొడి చేసుకోవాలి. వీటికి సరిపడగా పసుపుని కూడా తీసుకుని ఈ మూడింటిని సమభాగాలుగా చేసుకుని భద్రపరచుకోవాలి. అలా భద్రపరుచుకున్న పొడిని మనం ప్రతిరోజు అన్నం తినే ఒక అరగంట ముందర గోరువెచ్చని వేడి నీటిలో కలుపుకొని ఒక స్పూన్ లేదా అర స్పూన్ కలుపుకొని త్రాగుతూ ఉన్నట్లయితే Sugar అనేది అదుపులోకి వస్తుంది. టిప్ నెంబర్ టూ, కంటి సమస్యలు. అంటే కళ్ళు మనకి మంటలు పుట్టడం, అలాగే కళ్ళల్లోంచి నీరు కారటం, ఇంకా మనకి కళ్ళు ఎర్రబడటం లాంటివి జరిగినప్పుడు మనం Tangedu chettu చిగురు ఆకులను కానీ లేదంటే Tangedu పువ్వులను కానీ తీసుకొని వాటిని ఆవు నెయ్యితో దోరగా వేయించి ఒక బట్టలో వేయాలి. అవి కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత మన కళ్ళకు కట్టు కట్టుకున్నట్లయితే కళ్ళ సమస్యలు అంటే కళ్ళల్లోంచి నీరు కారడం, అలాగే కళ్ళ మంటలు, కళ్ళు ఎర్రగా మారడం అనేవి తగ్గుతాయి. టిప్ నెంబర్ త్రీ, వేడి వల్ల వచ్చే తలనొప్పి. వేడి వల్ల మనకి తలనొప్పి వచ్చినప్పుడు Tangedu చెట్ల ఆకులను తీసుకొని బాగా నలగొట్టి కొంచెం ఆవు నెయ్యి కలిపి వేయించాలి. అలా వేయించుకున్న ముద్దను మన తల నుదురుకు పట్టించి కట్టు కడుతూ ఉన్నట్లయితే వేడి వల్ల వచ్చే తలనొప్పి వెంటనే తగ్గుతుంది. టిప్ నెంబర్ ఫోర్, దగ్గు. దగ్గు వచ్చినప్పుడు మనం Tangedu chettu వేరును తీసుకొని నీటిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని నీడలో ఆరబెట్టుకుని నిల్వ ఉంచుకోవాలి. ప్రతిరోజు రెండు లేక మూడు ముక్కలను తీసుకొని నములుతూ రసం మింగుతూ ఉన్నట్లయితే ఎంత తీవ్రమైన దగ్గైనా సరే తొందరగా తగ్గుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, బాలింతల జ్వరం. బాలింతలకి జ్వరం వచ్చినప్పుడు మనం Tangedu chettu పై బెరడుని ఒక పదిహేను గ్రాములు తీసుకొని, అలాగే వంట ఆముదాన్ని ఒక ఐదు గ్రాములు తీసుకొని, రెండు గ్రాముల పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని ఈ మూడిటిని మెత్తగా దంచి చిన్న చిన్న మాత్రల్లాగా చేసుకొని గాలిలో నీడకి ఆరబెట్టాలి. అలాగే జ్వరం వచ్చినప్పుడు పూటకి ఒకటి లేదా రెండు మాత్రలను, అంటే జ్వరం తీవ్రతను బట్టి గోరువెచ్చని నీటితో రెండు పూట్ల సేవిస్తూ ఉన్నట్లయితే బాలింతల జ్వరం అనేది తగ్గుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, Tangedu chettu గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.